Telangana ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు శుభవార్త చెప్పింది. త్వరలోనే రేషన్ కార్డు ఉన్న వారికి సన్నబియ్యం ఇవ్వనున్నట్లు ప్రకటించారు. ఇందుకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు. అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేందుకు కృషి చేస్తున్నట్లు చెప్పారు. సంవత్సర కాలంగా అన్ని రంగాలను ఆదుకునే ప్రయత్నం చేసినట్లు పేర్కొన్నారు. గత పదేళ్ల పాలనలో రాష్ట్రం తీవ్ర నిర్లక్ష్యానికి గురైందని గుర్తు చేశారు. అయినప్పటికీ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నట్లు తెలిపారు. ఫాక్స్కాన్ పెట్టుబడుల అంశంలో KTR అసత్య ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నట్లు పేర్కొన్నారు. రియల్ ఎస్టేట్ రంగంలో హైదరాబాద్ ఇప్పటికీ అగ్రస్థానంలో ఉందని చెప్పారు. ప్రతిపక్షాల ఆలోచనలో మార్పు రావాల్సిన అవసరం ఉందన్నారు. Hydra కేవలం అక్రమార్కుల ఆట కట్టించడానికేనని చెప్పారు. పేదవారి ఇళ్లను Hydra ముట్టుకోదని తెలిపారు. Hydra గురించి ఎవరు భయపడాల్సిన అవసరం లేదన్నారు. పేదలు మురికి కూపాల్లో ఉండాలని బీజేపీ, BRS నేతల ఆలోచన అని ఆరోపించారు. అసలు మూసీ ప్రాజెక్టుకు రాబర్ట్ వాద్రాకు సంబంధం ఏంటని శ్రీధర్ బాబు ప్రశ్నించారు. కేంద్రంలో బీజేపీ మూడవసారి గెలిచినా Telangana కు ఎలాంటి ఉపయోగం లేదన్నారు. బీజేపీ మెప్పు కోసమే తమపై KTR ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా Telangana అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తామని, ప్రపంచ నగరాల సరసన హైదరాబాద్ను నిలబెడతామని చెప్పారు. గత పదేళ్లలో చిన్న భిన్నమైన Telangana ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టే ప్రయత్నం చేస్తున్నట్లు వివరించారు. గత అప్పులకు పది నెలల్లో యాభై వేల కోట్ల వడ్డీ కట్టామని శ్రీధర్ బాబు గుర్తు చేశారు. ఆర్థిక భారం ఉన్నప్పటికీ ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తున్నట్లు చెప్పారు. మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, రైతు రుణమాఫీ, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ఇస్తున్నట్లు చెప్పారు. ఇచ్చిన హామీలన్నీ అమలు చేసే దిశగా ముందుకెళ్తున్నామని పేర్కొన్నారు.